నెహేమియా గ్రంథము ఐదవ అధ్యాయము తమ సహోదరులైన యూదుల మీద జనులను వారి భార్యలను కఠినమైన ఏదనగా కొందరు మేమును మా కుమారులను మా కుమార్తెలను అనేకులము అందుచేత మేము తిని బ్రతుకుటకు ధాన్యము మీ మరి కొందరు భూములను ద్రాక్ష తోటలను మా ఇండ్లను కుదువు పెట్టితిమి కనుక మీ యొద్ద ధాన్యము మరి కొందరు రాజుగారికి పన్ను చెల్లించుటకై మా భూముల మీదను మా ద్రాక్ష తోటల మీదను మేము అప్పు చేసితిమి మా ప్రాణము మా సహోదరుల ప్రాణం వంటిది కాదా మా పిల్లలు వారి పిల్లలు పోలిన వారు కారా మా కుమార్లను మా కుమార్తెలను దాసులు అప్పగింపవలసి వచ్చును ఇప్పటికీ మా కుమార్తెల్లో కొందరు దాసత్వంలో ఉన్నారు మా మా భూములను ద్రాక్ష తోటలను అన్యుల వశమును ఉండగా వారి వారిని విడిపించుటకు మాకు శక్తి చాలకున్నదని చెప్పగా వారి ఫిర్యాదును ఈ మాటలను నేను విన్నప్పుడు మిగులు కోపపడుతుని అంతటి నాలో నేనే యోచన చేసి ప్రధానులను అధికారులను గద్దించి మీరు మీ సహోదరుల యొక్క వడ్డీ పుచ్చుకొనుచున్నారని చెప్పి వారిని ఆటంకపరుచుటై మహాసమాజమును సమకూర్చి అన్యులకు అమ్మబడిన మా సహోదరు ను మా శక్తి కొలది మేము విడిపించితిమి మీరు మీ సహోదరులను అమ్ముదరా వారు మనకు అమ్మబడవచ్చునా అని వారితో చెప్పగా వారు ఏమీ చెప్పలేక ఊరకుండిరి మరియు నేను మీరు చేయనది మంచిది కాదు మన శత్రువులైన అన్యుల నిందను బట్టి మన దేవునికి భయపడి మీరు ప్రవర్తింపకూడదా నేను నా బంధువులను నా దాసులను కూడా అలాగుననే వారికి సొమ్మును ధాన్యమును అప్పుగా ఇచ్చి అప్పుగా ఇచ్చితిమి ఆ అప్పు పుచ్చుకొన కుందుకుము ఈ దినముల్లోనే వారి యొక్క మీరు అపహరించిన భూములను ద్రాక్ష తోటలను వలీవ తోటలను వారి ఇండ్లను వారికి అప్పుగా ఇచ్చిన సొమ్ములోను ధాన్యములోను ద్రాక్షారసములోను నూనెలోను నూరవ భాగమును వారికి మరలా అప్పగించుడని నేను మిమ్మల్ని బతిమాలుచున్నాను అంటిని అందుకు వారు నీవు చెప్పిన ప్రకారమే ఇవన్నీ ఇచ్చివేసి వారి యొక్క ఏమీ కోరమన్్రి అంతట నేను యాజకులను పిలిచి వాగ్దాన ప్రకారం జరిగించుటకు వారి చేత ప్రమాణము చేయించితిని మరియు నేను నా వడిని దులిపి ఈ ప్రకారమే దేవుడు ఈ వాగ్దానం నెరవేర్చని ప్రతి వాణిని తన ఇంటిలో ఉండకయు తన పని ముంగిప్పకయుండునట్లు దులిపివేయును ఇటీవలే వాడు దులిపివేయబడి ఏమీ లేనివాడిగా గాకని చెప్పగా సమాజకులందరూ అలాగూ అవునుగాక అని చెప్పి యహోవాను స్థుతించిరి జనులందర్ను ఈ మాట చొప్పుననే జరిగించిరి మరియు నేను యూదాదేశంలో వారికి అధికారిగా నిర్ణయింపబడిన కాలము మొదలుకొని అనగా అర్థ అశస్త రాజు ఏలుబడి అందు ఇరువదివ సంవత్సరం మొదలుకొని ముప్పది రెండవ సంవత్సరం వరకు పన్నెండు సంవత్సరములు అధికారికి రావాల్సిన సొమ్మును నేను గాని నా బంధువులు గాని తీసుకొనలేదు అయితే నాకు ముందుగా నుండిన అధికారులు జనుల యొద్ద నుండి ఆహారమును ద్రాక్షారసమును నలువది తులముల వెండిని తీసుకొనుచూ వచ్చిరి వారి పనివారు సహా జనుల మీద భారము మోపుచూ వచ్చిరి అయితే దేవుని భయము చేత నా నేనలాగును చేయలేదు ఇదివిగాక నేను ఈ గోడ పని చేయగా నా పనివారును ఆ పని చేయుచూ వచ్చిరి భూమి సంపాదించుకునే వారము కాము నా భోజనపు బల్ల యొద్ద మా చుట్టూనున్న అన్ని జనుల్లో నుండి వారు కాక యూదులను అధికారులను నూట యాభై మంది కూర్చుని కూర్చునియుండి నా నిమిత్తము ప్రతిదినము ఒక ఎద్దును శ్రేష్టమైన ఆరు గొర్రెలను సిద్ధము చేయబడెను ఇవిగాక కోళ్లను పది రోజులకు ఒక మారు నానా విధమైన ద్రాక్ష రసములను సిద్ధము చేసిని ఈ ప్రకారముగా చేసినను ఈ జనుల దాసత్వము బహు కఠినముగా ఉండినందున అధికారికి రావాల్సిన సొమ్మును నేను ఆపే ఆపేక్షింపలేదు నా దేవా ఈ జనులకు నేను చేసిన సకలమైన ఉపకారమును బట్టి నాకు మేలు కలుగునట్లుగా నన్ను దృష్టించుము ఆమె